కానీ ఎక్కడైనా ఏషాలు వేయడము, నేను నా దగ్గరకు వచ్చి అడిగితే నేను చెప్తాను, మీరు వచ్చి అడగలేదు కదా అందుకు ఇవ్వలేదని ఏషాలు వేస్తే తాట తీస్తా. మీరు వెళ్ళి రైతుల దగ్గర కూర్చొని చెప్పాలి. ఆడియో కూడా ఇప్పుడే టార్గెట్ ఇస్తున్నాను. ఆ తిరువూరు జిల్లా తిరువూరు డివిజన్లో ఉన్న ప్రతి ఒక్క విలేజ్కి వెళ్ళి అవేర్నెస్ మీరే కల్పించాలి. మీ స్టాఫ్కి టార్గెట్ ఇవ్వండి. నేను మళ్ళీ ఇంకొకసారి ఏదో ఒక విలేజ్ ర్యాండమ్కి వెళ్ళి ఒక రైతుని పిలిపించి అడుగుతాను, ఉపాధి హామీ గురించి వస్తున్న ఉద్యాన పంటల గురించి ఏమేమి తెలుసు చెప్పండి అంటే ఆయన నాకు తెలియదంటే అక్కడ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్, అక్కడ ఉన్న టెక్నికల్ అసిస్టెంట్, అక్కడ ఉన్న ప్లాంటేషన్ మేనేజర్ సస్పెండ్ చేస్తా. ఓకే, తమాషా కాదు, మనం అందరూ ఒక యజ్ఞం చేస్తున్నాం. సమాజాన్ని ఇంప్రూవ్ చేయాలి, పేదరికాన్ని నిర్మూలించాలని ఆ పగలు రాత్రి సీఎం గారు అయితేనేంటి, ప్రభుత్వం అయితేనేంటి, మినిస్టర్ అయితేనేంటి, అధికారులందరూ మనం యజ్ఞం చేస్తున్నాం. ఈ యజ్ఞానికి ఎవరైనా భంగం కల్పించాలని ఆలోచించినా కూడా జాగ్రత్త, ఖబర్దార్. ప్రతి ఒక్కరికి రైతే ముందు మనకి ఇంపార్టెంట్. రైతుకు కావాల్సిన అన్ని రకాల సదుపాయాలు, ఆయనకు కావాల్సిన అవసరాలు, ఆయన కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆయన ముందుకు తీసుకెళ్లే బాధ్యత మన అందరి మీద ఉంది. దీనికి అందరూ సహకరించాలి. అలాగే.